హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. చూస్తారు కదా ఫ్రెండ్స్, కొత్త వాషింగ్ మషిన్ తీసుకొచ్చుకున్నాము, ఐఎఫ్బి కంపెనీ. ఇంకా మషిన్ అయితే టాప్ లోడ్ తీసుకున్నానండి. సెవెన్ కేజీ కెపాసిటీ ఉంది. ఎయిట్ కేజీది కావాలని అనుకున్నాం కానీ అది దొరకలేదండి మాకు ఇక్కడ. ఉన్ను ఐఎఫ్బి కంపెనీ లేదానండి ఏఐ టెక్నాలజీ కలిగి ఉంటుంది. ఆటోమేటిక్ అంటే మనము వేసిన బట్టలను పట్టి లోడ్ను బట్టి వాటర్ను వాష్ టైంను ఆప్టమైజ్ చేసుకుంటుంది. దీంతో మనకు బెటర్ క్వాలిటీ వాష్ వస్తుందండి. దాంతోపాటు ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ కూడా సేవ్ అవుతుంది, ఉన్న ఫోర్టీ పర్సెంట్ ఎనర్జీ కూడా సేవ్ అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో స్టీమ్ మోడల్ ఉంటుందండి. దాంతో ఏంటిదంటే మనము వేసిన బట్టలలో ఏమన్నా బ్యాక్టీరియా గిట్లుంటే అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోతుంది అన్నమాట. అయితే మాది పల్లెటూరు కాబట్టి ఇక్కడ ఈ ఐఎఫ్బి కంపెనీ దొరుకుతలేకుండే వాషింగ్ మషీను, అందుకే ఇన్ని రోజుల దాకా ఆగబడ్డది నాకైతే. ఫైనల్గా ఇప్పుడైతే కొనుక్కున్నా. ఈరోజు మటన్ రిసిపి ఎంతో సింపుల్గా చేసుకుంటానా, అట్లనే దీనికి కాంబినేషన్గా జొన్న రొట్టె అయితే చేస్తానండి. ముందుగా మటన్ అయితే పసుపు ఉప్పేసి రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత రుచికి సరిపడా కారము, అట్లనే పసుపు, అట్లనే కొంచెం జీలకర్ర పొడి, అట్లనే రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇప్పుడు మ్యాగ్నేట్ అయితే చేసుకొని పక్కకైతే పెట్టుకుంటానండి. దీంట్లో ఇప్పుడు నేను పెరుగు అయితే వేస్తలేను, టమాటాలతోనే చేసుకుంటా, అందుకే పెరుగు అయితే వేయలేదండి. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే నేను నూనెలో వేసుకొని ఫ్రై చేస్తానండి. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డలు అయితే కోసుకొని పక్కకైతే పెట్టుకున్నా. అట్లనే ఇప్పుడు గరం మసాలా పొడి కూడా చేసుకొని పెట్టుకుందాము. దానికోసానికైతే ఇట్లా నాలుగైదు ఇలైచీలు తీసుకున్నా, రెండు పెద్ద ఇలైచీలు, నాలుగు లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక నాలుగైదు పల్లీలు, ధనియాలు ఇట్లా తీసుకొని అయితే ఒక పేనంలో వేసుకొని మంచిగా దూరగా వేయించుకొని ఇంకా మిక్సీలో వేసుకొని పొడి అయితే పట్టేసుకుంటాను. అట్లనే కొంచెము ఎండు కొబ్బరి కూడా వేసుకున్నానండి, ముందుగానే కాల్చుకొని అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు అన్ని మసాలాలు కూడా ఇందులో వేసుకొని ఇంకా పొడి అయితే పట్టుకుందాము. అట్లనే కొంచెం అల్లము, ఉన్న ఎల్లిపాయలు, కొత్తిమీరాకు, నాలుగైదు పచ్చిమిర్చీలు వేసుకొని ఇంకా పచ్చి పేస్ట్ కూడా చేసుకొని అయితే పెట్టుకున్నానండి.
ఇప్పుడు ఫైనల్గా మటన్ అయితే నేను కుండలో చేయబోతున్నా. అయితే దానికోసానికి ముందుగానే స్టవ్ మీద కుండ అయితే పెట్టేసుకున్నా. ఇంకా కొంచెం వేడైన తర్వాత అందులో ఆవాల నూనె కూడా వేసుకున్నా. అట్లనే బిర్యానీ ఆకు కూడా వేసుకున్నా. కొంచెం దోరగా వేగిన తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నా. ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో పచ్చి మసాలా అయితే వేసుకుంటానండి. అల్లం, ఎల్లిపాయ, కొత్తిమీరాకు, పచ్చిమిర్చి. అట్లనే అందులో కస్తూరి మేతి కూడా వేసుకుంటానండి. ఇప్పుడు మటన్ కూడా వేసుకొని నూనె అంతా మీదకి వచ్చేదాకా ఉడకనిచ్చిన తర్వాత ఒక చెంబు నీళ్ళు అయితే పోసుకుంటా. ఇంకా మంట స్లిమ్ మీద పెట్టి ఉడకనిచ్చేస్తా. కుండ కాబట్టి నీళ్ళు కూడా తక్కువనే పడతాయి, ఉడుకుడు కూడా జప్పని ఉడుకుతుందండి. ఇప్పుడు మటన్ ఉడికే అంతవరకు అయితే జొన్న రొట్టె ప్రిపరేషన్ చేసుకుందామండి. అయితే ముందుగానే ఒక గంజు పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని అయితే పెట్టుకున్నా. ఇంకా సగం నీళ్ళు నేను పక్కకు తీసి పెట్టిన. అయితే ఒక్క కటోర ఇప్పుడైతే పిండి వేసుకున్న, జొన్న పిండి. ఇట్లా పిడికిలు ఉంటుంది కదా, దాని వెనక మూతితోని మనమైతే మంచిగా కలుపుకోవాలి. నువ్వు కొంచెం రెస్ట్ ఇచ్చేయాలన్నట్టు, పిండి ఉమ్మగిల్లుతుంది. అంతవరదాకా నేను కూర దగ్గరే పడ్డది. అయితే దాంట్లో టమాటాలు అయితే వేసేస్తాను. జొన్న రొట్టె చేసుడు బాగా మందికి రాదని అంటారు, కానీ జొన్న రొట్టె చేసుడు బాగా ఈజీ అండి. ఉడుకు నీళ్ళల్లా పిండినేసి కలుపుకోవాలి. జొన్న రొట్టె బాగా ఈజీగా వచ్చేస్తుంది. రానోళ్ళు కూడా ఎంతో ఈజీగా చేయచ్చు. ఉడుకు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకున్న జొన్న పిండిని అయితే ఇప్పుడు తీసి తాంబూలంలో వేసుకున్నా. అయితే ఒక్క రొట్టె మందమే తీసిండండి. ఇప్పుడు ఎంత అంటే మనం అంత దాన్ని కలపాలన్నమాట. ఆ తాంబూలంకేసి రుద్దాలన్నమాట పిండిని. అప్పుడు ఇట్లా ఒక ముద్దోలే వస్తుంది అన్నట్టు. రొట్టె కూడా బాగా మంచిగా వస్తుందండి, పలగనే పలగది. అంచులు పలుగుతాయి కదా, అస్సలు పలగాయి అన్నట్టు. ఇప్పుడు అదే తాంబూలంలా కొంచెం పొడి పిండి వేసి ఈ తాంబూలం మీదనే నేను ఈ రొట్టెనైతే తయారు చేస్తానండి. ఎన్నికట కాలంలో మన అమ్మమ్మలైనా సరే, నానమ్మలైనా సరే, మన అమ్మ అయినా సరే ఉడుకు నీళ్ళల్లో చల్లటి నీళ్ళల్లో రెండు నీళ్ళల్లో కూడా కలిపి చేస్తారన్నట్టు ఈ రొట్టె వాళ్ళు. వాళ్ళకు ఉడుకు నీళ్ళది కూడా బాగా మంచిగా వస్తుంది, చల్లటి నీళ్ళలో కలిపిన రొట్టె కూడా బాగా మంచిగా వస్తుంది. కానీ మన జనరేషన్కి వచ్చేసరికి చల్లటి నీళ్ళతోని చేసిన రొట్టె రాదండి, మనది మనది పలుగుతుంది అన్నట్టు. కానీ వాళ్ళది పలగకపోయేది. నేను ఇది చూసిన, మా నానమ్మ చేసేటప్పుడైనా సరే, మా అమ్మ చేసేటప్పుడైనా సరే చూసిన కాబట్టి నేను అంటాను. నేను చల్లటి నీళ్ళతో చేసిన కాబట్టి నాది అది రానే లేదు, మొత్తం అంచులంచులు పలిగిపోయినాయి. అప్పటి నుంచి నేనైతే ఉడుకు నీళ్ళల్లో వేసే చేస్తా.
ఇంకా పర్ఫెక్ట్గా జొన్న రొట్టె అయితే చేసుడు వస్తుందండి. ఇట్లా జొన్న రొట్టె పెనం మీద వేసుకునేటప్పుడు ఇక ముంగటి సైడ్ ఉంటుంది కదా, ఇట్లా నీళ్ళు పెట్టుకోవాలి. అది కూడా ఉడుకు నీళ్ళే పెట్టుకోవాలి. అయితే రొట్టె కింద సైడు ఎంత తెల్లగానైతే ఉంటుందో మీది సైడ్ కూడా అంతే తెల్లగా ఉంటాయి. అంటే రెండు వైపులు కూడా రొట్టె బాగా మంచిగా ఉంటుంది అన్నట్టు, కలర్ తెల్లగా ఉంటుంది. అయితే ఈ రొట్టె కాల్చుకునేటప్పుడు అయితే మంటనైతే స్లిమ్లనే పెట్టుకొని కాలవాలండి, రొట్టె మంచిగా కాలేస్తుంది అన్నట్టు. ఇప్పుడైతే ఈ రొట్టె రెడీ అయిపోయింది. ఇట్లనే నేను కనీసం ఒక ఆరు రొట్టెలు చేసుకున్నా. ఫస్ట్ వాళ్ళైతే ఈ జొన్న రొట్టెలు ఎక్కువ శాతము కట్టెల పొయ్యి మీదనే చేద్దురండి. అయితే రొట్టె ఇట్లా కాల్చేటప్పుడు మాత్రం వాళ్ళు పొయ్యిలో ఎద్దురు అన్నమాట. పొయ్యిలో వేసి కాల్చేది, బాగా మంచిగా కాలేది, ఉన్న స్మోకీ ఫ్లేవర్ వచ్చేది. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతే అమ్మని అంటానండి నేను, కట్టెల పొయ్యి మీదనే చెయ్యమ్మా అని. అయితే మా అమ్మ అయితే కట్టెల పొయ్యి మీదనే చేస్తుంది జొన్న రొట్టె. గరం మసాలా పొడి వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉంచిన తర్వాత ఇంకా కూర అయితే దించేసిందండి. మొత్తం దగ్గరికి వచ్చింది, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీరాకు వేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటా. జొన్న రొట్టె ఉన్ను మటను సూపర్ కాంబినేషన్ అండి. ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే అంత టేస్ట్గా ఉంటాయి. రండి ఫ్రెండ్స్, మటను జొన్న రొట్టె తిని చెప్పారు ఎట్లయిందో. ఇంకా ఇంట్లో అందరు తిన్న తర్వాత నేను కూడా తింటానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care.